ఏమండి, చాలా రోజుల తర్వాత మా ఆవిడ్ని పుట్టింటికి పంపించాలని డిసైడ్ అయ్యానండి. ఈరోజు దాన్ని బయలుదేరమని చెప్పి చెప్పొచ్చాను. రెడీ అయిందో లేదో ఇంకా చూడాలి. శాంతి, శాంతి,
అబ్బబ్బా వస్తున్నానండి. ఎందుకలా తోకోసిన మేకలా అరుస్తారు?
ఎంతసేపు రెడీ అవుతావే?
మీకేమండి, ఒక సొక్కా ప్యాంట్ వేసుకుంటారు. మేము ఆడవాళ్ళు అందంగా రెడీ అవ్వాలి కదా.
అవునులే,
ఏమండి చెప్పడం మర్చిపోయాను, రాత్రంతా నిద్రలేదండి.
దోమలు పీకడం వల్లని చెప్పు, నేనేదో పీకాను అనుకుంటారు వాళ్ళు.
దీనికేం తక్కువ లేదు. మీకు ఎన్ని రోజులు చెప్తున్నాను, ఆ కిటికీ కట్న కుట్టించండి, పక్కింటోడు అదే పనిగా చూస్తున్నాడని.
ఓసారి గట్టిగా చూడనివే, వాడే కొట్టించేస్తాడు, మనకు అవసరం ఉండదు.
కనీసం బాత్రూమ్ డోర్ అయినా పెట్టించండి, ఎదిరింటోడు తొంగి చూడపోయాడు తెలుసా?
ఎవరా dorababu గాడా?
అవును, చూస్తే చంపాను.
తొంగి చూడబోయాడా చూశాడా? చూస్తే నువ్వు చంపేది ఎందుకు, ఆడే చచ్చిపోయేవాడు. ఓసారి గట్టిగా చూడనేయాల్సింది. సరే ఏమండి, ఇప్పటికిప్పుడు అన్నట్టు నాకు తెలియక అడుగుతాను, మీ నాన్నగారింటికి వెళ్ళాల్సిన అవసరం ఏమొచ్చింది?
పోండి, మీరు అన్నీ అండగా మాట్లాడతారు. మా పుట్టింటికా మా నాన్నగారు నా మీద బెంగ పెట్టుకున్నారండి.
అల్లుడికి లుంగి కూడా పెట్టలేడు కానీ బెంగ పెట్టుకున్నాడంట కూతురు మీద. నీ మొహం తగలే. సరే కానీ ఇప్పుడు మీ నాన్న గురించి, వీళ్ళ నాన్న గురించి చాలా చెప్పాలండి. పెళ్ళైన కొత్తలో ఏమన్నాడు తెలుసా? కూతురికి ఏమంటే ఒక మోటార్ బైక్ కట్నంగా ఇవ్వండి సార్ అని అడిగితే, ఆడపిల్లల తండ్రి కదా అల్లుడు, ఇన్స్టాల్మెంట్లో ఇస్తాను అన్నాడు. ఇన్స్టాల్మెంట్లో పోన్లే కదా అని ఒప్పుకుంటే ఎలా ఇచ్చాడు తెలుసా అండి? మొదటి వారం రెండు చక్రాలు ఇచ్చాడండి, రెండో వారం ఇంజిన్ ఇచ్చాడండి, మూడో వారం హ్యాండిల్ బార్ ఇచ్చాడండి.
ఏదో ఒకటి ఇచ్చారు కదా,
ఏంటి ఇచ్చింది? ఇంతవరకు తాళం చెవి ఇవ్వాలా, దాన్ని ఎప్పుడు పెట్టాలి, ఎప్పుడు తొక్కాలి? నీ మొహం తగలే. సర్లే, ఇవన్నీ ఎందుకు వచ్చిందే కానీ ఇంతకీ నువ్వు ఏంటి ఇక్కడ ఇవాళ విశేషం? ఈరోజు ఎక్కడికో బాగా రెడీ అయిపోయి నువ్వు మాత్రం బయలుదేరుతున్నావు. బస్ స్టాండ్లో వాళ్ళు ఇల్లు వస్తారు, కొద్దిగా జాగ్రత్తగా ఉండు.
అన్నీ ఇలాగా మాట్లాడతారు పోండి.
ఎవడంటే ఆడు వస్తాడు బస్ స్టాండ్లో.
అబ్బా ఇంత అందంగా ఉన్నారు, ఎవరండి వీరా?
మా పక్కింటి ఆవిడలే సార్.
హెబ్బా హెబ్బా
పటేలా?
అబ్బా ఓ నాయను, hebba hebba అనగానే ఇగో ఆ hebah Patel చక్కగా గులాబీ రెబ్బలాగా ఉంటుంది, నువ్వు వాడిపోయిన గులాబీ కాళ్ళలాగా ఉన్నావు. నీకు ఆమెకు పోలికేంటి నాకు అర్థం కావట్లేదు.
ఏమండి ఏమండి ఈవిని చూస్తుంటే నాకు ఒక కవిత చెప్పాలనుందండి.
ఎవరైనా దీన్ని చూస్తే వాంతులు వస్తాయి, నీకు కవితలు వస్తున్నాయన్నమాట.
ఏమండోయ్
సరే చెప్పరా, ఏదోటి చెప్పు.
నీ అడుగులో అడుగునవుతా,
చూసావా, మైక్ కూడా బెదురుతుంది దాని మీద కథ కవిత అనగానే.
నువ్వు ఇట్రా, నీ అడుగులో అడుగునవుతా, నీకోసం తెచ్చా గొడుగు, నీకేం కావాలో అడుగు.
ఆహా, వెళ్ళి దాని మూతి కడుగు, నీ మోకం తగలే. దాన్ని చూసి ఇట్రారా, ఇట్రా ఇట్రా, నా ముందే నా ఆవిడికి కవితలు చెప్తున్నావా?
సార్ సార్
ఒరే ఇంత కవితలు చెప్తున్నావు, ఇంతకుముందు ఏం చేసేవాడివిరా?
నేనేం చెయ్యను సార్, అంతా నా పనోళ్ళే చూసుకుంటాను.
మొత్తం వాళ్ళ పనోళ్ళే చేస్తారనమాట.
అవును, నా పనోళ్ళే, నా పనోళ్ళే, నా పనోళ్ళే, కాదు కాదు కాదు, అన్నీ నేనే.
ఇంట్లో బట్టలు తోమడం, అంట్లు తోమటం, కాపురం. మరి అది కొన్ని కొన్ని వినాలి చెప్పేటప్పుడు అట్లా అట్లా మిస్ అయిపోయి వెళ్ళిపోతూ ఉంటాయి.
అది
అర్థమైందా? పో పో ఇక్కడి నుంచి వెళ్ళు.
ఏం పేరు అన్నారు?
హెబ్బా.
పటేలా?
నీ అబ్బ పోరా అవతలకి. ఎక్కడ దొరికాడండి వీడు? పొద్దున్నే నా తలకాయ తినడానికి వచ్చారు. ఏమే అందుకే చెప్పింది బస్ స్టాండ్లో కొద్దిగా తిన్నగా నిలబడమని.
ఒక అందమైన అమ్మాయి కనపడ.
ఓయమ్మా, ఎవరు నువ్వు?
ఏ ఇలాగ వెళ్తే అమీర్పేట వస్తుందా?
చైన్ నొప్పి వస్తుంది, దింపెళ్ళినా కూడా అమీర్పేట వస్తుంది. చెప్పు.
ఏమండి ఇది బస్ స్టేషనే కదా,
బస్ స్టేషన్ కదరా, రైల్వే స్టేషన్. కాసేపు అయితే రైలు దూసుకొని జనాల్లోకి వస్తుంది, ఇద్దరు ముగ్గురు దాని కింద పడతారు.
ఎందుకంటే అంత కోపం తెచ్చుకుంటున్నారా?
కోపం వస్తే కోపం తెచ్చుకో, కోకా కోలా తెచ్చుకుంటారా అండి? కోపమే తెచ్చుకుంటారు. ఎక్కడ దొరికావు నువ్వు?
సరే కానీ పది గంటల బస్సు ఎన్ని గంటలకు వస్తుందండి?
ఏమే పది గంటల బస్సు అన్నాడు, మళ్ళీ ఎన్ని గంటలకు వస్తుంది అంటాడేంటి?
అంటే మధ్యాహ్నం వేసింది ఇంకా దిగలేనట్టుంది వాడికి.
అవునా,
అయ్యో అది కాదండి, ఇప్పుడు లాస్ట్ బస్సు ఎన్ని గంటలకి?
లాస్ట్ బస్సు పదకొండు గంటలకి.
దాని తర్వాత
అరే నీకేమైనా మెంటల్ ఉందా? అరే లాస్ట్ బస్సు ఎన్ని గంటలకు అన్నాడు?
బాబు
పదకొండు కన్నా, మళ్ళీ దాని తర్వాత అంటాడేంటి? అరే
బాబు మీ ఇద్దరి మధ్యలో నాకు ఎందుకు ఈ అడ్రస్ చెప్పండి, నేను పోతాను.
ఈ అడ్రసా? అత్తగారి ఇల్లు హైదరాబాదు. ఎరా మీ అత్త ఏమైనా అమెరికా ప్రెసిడెంట్ అనుకున్నావా?
అదేంటి ఇప్పుడు చార్మినార్ ఎక్కడుంది?
చార్మినార్ పాత బస్తీలో ఉంది, హైటెక్ సిటీలో ఉంది.
ఆ సైబర్ టవర్ ఎక్కడుంది? అది తెలిసిన మా అత్తూరు వెళ్ళి వెళ్దా?
అరే నువ్వు అడుగుతుంటే ఎలా ఉందో తెలుసా?
ఎలా ఉంది?
తిరుపతిలో మా గుండోని చూసారా అన్నట్టుందిరా.
ఓ
అందరూ గుండె చేయించుకొని ఉంటారు. ఎవరని చెప్తావు? ఓ ఎల్లు అవతలకి మొఖం తగలే.
ఏమండోయ్ అడ్రస్ నాకు బాగా తెలుసండి.
అడ్రస్ నీకు తెలుసా? ఎప్పుడు అడ్రస్కి వెళ్తూ ఉంటావేమన్నా?
చిచి
ఏమండి ఒకసారి మీ ఏమని పంపిస్తే?
పంపిస్తావా?
అయ్యో నేను ఎలాంటి కదండి బాబా.
అది అలాంటిది, అదే నా భయం. పద వెళ్దాం కలిసి. నీ మొఖం తగలయ్యా.
అమ్మో వద్దయితే.
ఏమండోయ్ మా పుట్టింటికి ఎలా తీసుకెళ్ళరు, దస్పటా హోటల్లో twenty four kisses audio launch జరుగుతుంది, అక్కడికి వెళ్దామండి.
శుభమా అని అలా ఆడియో ఫంక్షన్ చేసుకుంటే చుంచు మొహం వేసుకుని నువ్వు ఎందుకే నాకు అర్థం కావట్లేదు.
కాదండి, అక్కడ హీరో అరుణ్ చాలా బాగా స్మార్ట్గా ఉన్నాడంటే చూద్దామని. ఎక్కడా కన్
పక్కనున్న మొగుడు గత లేదు కానీ అరుణ్ మీద పడిందని కన్ను చంపేస్తానేమనుకున్నావు? పద పద పదవే లోపలికి, పద అవతలకి. నీ మోహం తగలయ్యా.
హలో, మిమ్మల్నే యోయో టీవీ యాప్ డౌన్లోడ్ చేసుకున్నారా? ఇంకా లేదా? మీ యాప్ స్టోర్కి వెళ్ళి వెంటనే డౌన్లోడ్ చేసుకోండి.
ఈ వీడియో గనుక మీకు నచ్చినట్లయితే షేర్ చేయండి.
లైక్ చేయండి.
అండ్ సబ్స్క్రైబ్ చేయండి.